ఈరోజు మేము మార్కెట్కి వెళ్ళాము, సూపర్ మార్కెట్కి. డీమార్ట్ బిల్లు చూడండి ఎంత వచ్చిందో. ఇంకా మా నడిపి అమ్మాయి తీసుకుని వెళ్తే అన్ని తిన్ని సామాన్లే చూడండి. ఎన్ని తెచ్చాడు, ఎన్ని వేసాడు చూడండి ఆ బుడ్డగోడు. ఇటు చూడండి, సరదా చూడండి. అందరికి హాయ్ అండి. ఈరోజు మేము మార్కెట్కి వెళ్ళాము, సూపర్ మార్కెట్కి, డీమార్ట్కి వెళ్ళాము. ఒకసారి సామాన్లు చూడండి ఏమేమి తెచ్చాము. మా నడిపి అమ్మాయి వేస్తుందండి మొత్తం సామాన్లు. మా బుడ్డగోడు ఇగో ఒకసారి చూడండి. డీమార్ట్ బిల్లు చూడండి ఎంత వచ్చిందో. ఇంకా మా నడిపి అమ్మాయి తీసుకుని వెళ్తే అన్ని తిన్ని సామాన్లే చూడండి.
మాత మాత.
ఇది ఏమంటారు ఇది? ఇవన్నీ తిని సామాన్లే చూడండి ఒకసారి. ఇవేవో తెచ్చింది అరటి. ఇక మా బుడ్డోడు చూడండి, ఇగో ఇవన్నీ ఈడువేవో ఇంకా తెచ్చాడు. కిస్మిస్ గలవి ఎండువి నల్ల. ఇగో బిస్కెట్లు చూడండి అన్ని అండి. ఇగో చూడండి.
బిస్కెట్.
ఇవన్నీ చూడండి ఒకసారి. ఇగో ఇగో చిప్స్ అండి తెచ్చుకోండి. ఇంకా
ఇది కూడా.
ఇవన్నీ చూడండి ఒకసారి.
ఇదిగో.
అమ్మో ఇవన్నీ చూడండి. ఇంకా ఈ మా బుడ్డ కూడా చూడండి అన్ని.
అదే
అయ్యో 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 ఇగో చూడండి తిండి ఎన్ని బా.
ఆగు, ఆగు. ఇగో ఇగో ఇగో.
ఇగో
ఉల్లి ప్యాకెట్లు.
చిప్స్ ప్యాకెట్లు. ఇంకా ఇవి సామాన్లు, ఇంకా శనగలు.
సామాన్లు. ఇవే, ఇవే, ఇవే.
ఇగో చూడండి కూల్ డ్రింక్ ఎన్ని తెచ్చాడు, ఎన్ని వేసాడు చూడండి ఆ బుడ్డగోడు. చూసినవన్నీ సామాన్లు.
ఇది కూడా.
ఇగో చూడండి పల్పి.
ఇదిగో సాస్ కూడా.
అమ్ము టమాటా సాస్.
వస్తున్నా మన కొన్ని.
ఇంకేమున్నాయి? అయ్యో చూడండి ఇంక ఇవన్నీ.
ఏం లేవు. నాకు కొంచెమే.
ఇగో చూడండి ఇంకా ఇవి బిస్కెట్లు ఏవో వేసారు.
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఇంకా ఇవి చూడండి. ఇవి ఎన్ని ఎన్ని తినడానికే మాకు ఇంకా ఉప్పులు పప్పులు ఏం లేవు.
ఇల్లు పట్టుకోలే.
ఇవన్నీ తినడానికే చూడండి సామాన్లు ఎన్ని వేసారు.
ఉప్పు పప్పులు లేవు.
ఏం లేవు. ఇగో చూడండి, ఇగో బిస్కెట్ చూడండి ఒకసారి.
ఇగో. ఇదిగో.
మా బుడ్డగోడు ఇగో చూడండి, ఇవన్నీ ఆడికి సంబంధించినవే.
ఇదిగో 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 ఇదిగో.
ఇగో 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 చూడండి, ఇవన్నీ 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 ఇంకా ఎన్ని తిండికి వేసారు చూడండి.
ఇది.
ఇగో ఇంక సామాన్లు ఇంక ఇందులో ఏం లేవండి.
ఆ, అబ్బబ్బ, తీసుకోవచ్చు ఇది. ఇదిగో.
ఇంక సబ్బులు ఇవి.
ఇదిగో డబ్బులు. ఇదిగో.
ఇగో ఇవేవో కాయ.
కాయలు.
ఇంకా చూడండి, ఇగో వీటికి సంబంధించినవన్నీ వేసుకోండి. ఇంక చూడండి, చూడండి బిస్కెట్, బిస్కెట్లు చూడండి ఎన్ని తిండికే ఇవన్నీ. ఇంకేమున్నాయి? బాదం. ఇగో చూడండి, కిండర్ జాయ్ ఎన్ని వేసాడు చూడండి, ఎన్ని వేసాడు చూడండి, ఎన్ని. ఇగో ఇగో ఇంక ఇదేంటో, ఇగో ఐస్ క్రీమ్ చూడండి. ఇంకో ఇవి ఇంకా ఏమున్నాయి? డ్రెస్సులు ఇవి ఉన్నాయి. ఇంకా ముత్తాంబులు, అగరబత్తులు. ఇగో ఎన్ని వేసాడు ఇవన్నీ. ఇది గుడ్లు అండి. ఇంకా మేము తెచ్చుకుంటాం, ఇంకా గుడ్లు అట్లా ఇలా తెచ్చుకుంటాం ఒకసారి. ఇవి ఇంకా గుడ్లు ఏదో ఒకటి. ఇగో ఇందులో చూడండి చిప్స్ ప్యాకెట్లు, ఇవన్నీ చిప్స్ ప్యాకెట్లు. ఇగో ఎన్ని సామాన్లు చూడండి. ఇంకా ఇగో ఈ పల్పీలు ఎన్ని వేసారు చూడండి. ఇంక ఇవి ఒకసారి పాస్తా చూడండి ఎన్ని ప్యాకెట్లు వేసారు. ఇంకా మా నడిపి అమ్మాయి వెళ్తే ఇంక అంతే. ఇగో ఇంక ఇవి చూడండి ఎన్ని వేసారు.
అది బాగాలేదు.
ఇది ఇంకా మోసను ఏదో క్రీమ్ మష్రూమ్ ఇంకెప్పుడు వెళ్ళినా తెచ్చుకుంటాం ఇంకా ప్యాకెట్. ఇగో కురుకురులు చూడండి. కలర్లు ఇంకెన్ని తెచ్చుకుంటామండి ఇవన్నీ ఇంకొకసారి. ఆల్రెడీ ఉంది కదా టీ కూడా, మళ్ళీ ఎందుకు తెచ్చారు? ఇవన్నీ తినడానికే సామాన్లు ఇవన్నీ. ఇంక మేము ఇవన్నీ సామాన్లు తెచ్చామండి. ఇవన్నీ ఇంకా తినడానికి, ఇవన్నీ తినడానికి ఇంక ఉప్పులు పప్పులు ఇంకేం లేవు. ఇగో ఇటు చూడండి, సరదా చూడండి. మళ్ళీ వస్తాం, బాయ్ అని. మళ్ళీ వస్తాము, కొత్త వీడియోతో మళ్ళీ వస్తాం, బాయ్. ఇవన్నీ చూడండి ఇంకా ఇవన్నీ ఇవి నావే, ఇవి మొత్తం అను తినడానికి తెచ్చుకున్నా నావే అను.